Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ Daamu Balaji sir ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, నిన్న బీజేపీ అనౌన్స్ చేసిన ఎంపీ అభ్యర్థుల లిస్టులో రఘురామకృష్ణరాజు గారు ఈ పేరు లేకపోవడం చూస్తున్నాం. అయితే ఇప్పుడు ఆయన దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పేసి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. మరి ఇప్పుడు ఆయన ఏం చేసే ఛాన్స్ ఉంది? టీడీపీలోకి వెళ్ళే ఛాన్స్ ఏమన్నా ఉందా? టీడీపీ అక్కడి నుంచి కాకుండా వేరే ఎక్కడి నుంచి అయినా సీట్ ఇచ్చే అవకాశం ఏమైనా కనిపిస్తుందా?
యా నిన్న బీజేపీ మొత్తం దేశవ్యాప్తంగా నూట పదకొండు మందితో కూడిన జాబితా వచ్చింది. అందులో ఆంధ్రప్రదేశ్లో ఆరు ఎంపీ సీట్లకు గాను అభ్యర్థులను ప్రకటించారు. అరకు కొత్తపల్లి గీత, అనకాపల్లి సీఎం రమేష్, నరసాపురం భూపతిరాజు శ్రీనివాస్ వర్మ, తిరుపతి వరప్రసాదరావు, రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి, రాజమండ్రి దగ్గుబాటి పురంధరేశ్వరి. సో ఇందులో చూసుకున్నప్పుడు దాదాపు ఐదు చోట్ల వేరే పార్టీల నుంచి బీజేపీలోకి వచ్చిన వాళ్ళకే టికెట్లు వచ్చారు. ముందు నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళకి రాలా. ఒకే ఒక్క నరసాపురంలో ఈ భూపతిరాజ శ్రీనివాస వర్మ మాత్రమే ఎప్పటి నుంచో బీజేపీ. మిగతా అరకులో కొత్తపల్లి గీత వైసీపీ నుంచి వచ్చింది, అనకాపల్లి సీఎం రమేష్ తెలుగుదేశం నుంచి వచ్చాడు, తిరుపతి వరప్రసాద్ వైసీపీలో నుంచి గూడూరు ఎమ్మెల్యేగా ఉండి మొన్ననే వచ్చాడు ఆయన బీజేపీలోకి. ఇమీడియట్గా ఆయనకి తిరుపతి ఇచ్చేశారు. రాజంపేట కిరణ్ కుమార్ రెడ్డి మనకు తెలుసు కాంగ్రెస్ నుంచి వచ్చాడు. రాజమండ్రి పురంధేశ్వరి కాంగ్రెస్ నుంచి వచ్చింది. సో వీళ్ళ ఎవరు కూడా ట్రెడిషనల్గా బీజేపీ నుంచి రాలా. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో బీజేపీ ఎప్పటి నుంచో బలహీనంగా ఉంది. వాళ్ళకి ఆర్గానిక్ నాయకత్వం అనేది డెవలప్ కాల, ఉన్న వాళ్ళకి కూడా ఇవ్వలేదు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ జీవీఎల్ నరసింహారావుకి ఇవ్వలేదు, సోము వీర్రాజుకి ఇవ్వలేదు, తర్వాత విష్ణువర్ధన్ రెడ్డికి ఇవ్వలేదు. ఇలాంటి వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు టికెట్లు. అంటే ఇక్కడ చంద్రబాబు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగాడా అన్న ఒక చర్చ కూడా నడుస్తుంది. ఏదేమైనా వైసీపీ నుంచి వచ్చిన ఇద్దరికి ఇచ్చారు, కాంగ్రెస్ నుంచి వచ్చిన ఇద్దరికి ఇచ్చారు, తెలుగుదేశం నుంచి వచ్చిన ఒక అతనికి ఇచ్చారు. ఇది బేసిక్గా. సో అయితే ఇప్పుడు మన టాపిక్ ఏంటంటే, మామూలుగా నర్సాపురంలో ఇప్పటి వరకు ఒక హంగామా చేస్తూ, ఒక రౌడీలాగా తొడలు కొడుతూ, నేను ఇక్కడ నిలబడుతున్నాను, నాకు ఎదురు మీరు తేల్చుకోండి జగన్కి ఛాలెంజ్ విసురుతూ వస్తున్న రఘురామకృష్ణరాజు అందరూ ఏమనుకున్నారంటే బీజేపీ టికెట్ హండ్రెడ్ పర్సెంట్ ఇస్తుంది అని అనుకున్నారు. మొన్న కూడా ఆయన ఆ మధ్య కూడా ఉమ్మడి సభ, జెండా సభ జరిగింది కదా, ఆ తెలుగు సేన జెండా సభలో కూడా తాడేపల్లిగూడెంలో, అప్పుడు కూడా చంద్రబాబు pawan kalyan ఎదురుగానే ఆయన నేను అక్కడి నుంచి పోటీ చేయబోతున్నాను, ఏ పార్టీ అనేది తర్వాత చెప్తానని కూడా అన్నాడు ఓపెన్గా. సో అప్పుడు అందరూ ఏమనుకున్నారంటే ఇది బీజేపీ నర్సాపురం బీజేపీ అడుగుతుంది కాబట్టి బీజేపీ నుంచి ఇస్తుందని. నిజానికి రఘురామకృష్ణరాజు ఏ పార్టీ, వైసీపీలో ఉన్నాడు ఇప్పటికి కూడా. ఈ మొన్న మొన్ననే రిజైన్ చేశాడు ఈ మధ్య. సో వైసీపీలో ఉంటూ జగన్ని వైసీపీని రోజు తిడుతూ రచ్చబండ ఇంకొక ప్రోగ్రాం పేరుతో చేస్తున్నాడు. అయితే దానివల్ల ఎవరికి ఉపయోగం? చంద్రబాబుకు ఉపయోగం ప్రధానంగా, బీజేపీకి ఏం ఉపయోగం లేదు. కాబట్టి బీజేపీ ఎందుకు ఇవ్వాలి అతనికి అనేది ఒక పెద్ద క్వశ్చన్ మార్క్. ఎందుకంటే అతను బీజేపీలో జాయిన్ అవ్వలేదు, బీజేపీకి ఏం ఉపయోగపడలేదు, కాబట్టి బీజేపీ ఇవ్వాల్సిన అవసరం లేదు. అతనికి ఇవ్వాల్సింది ఎవరు? తెలుగుదేశం ఇవ్వాలి లేదా జనసేనకి ఇవ్వాలి. వీళ్ళిద్దరే అతనికి ఉపయోగ వీళ్ళిద్దరికీ అతను ఉపయోగపడింది. ఎందుకంటే అతను ముందు నుంచి కూడా తెలుగుదేశం మీడియానే అతన్ని రోజు ఫోకస్ చేసింది. సో వీళ్ళిద్దరు ఇవ్వకుండా బీజేపీ ఎందుకు ఇవ్వాలనేది ఫస్ట్ ప్రశ్న. రెండోది, బీజేపీకి ఏంటంటే ఇతని పట్ల కొంత నెగిటివ్ ఒపీనియన్ కూడా ఉందని చెప్తారు. ఇతను బీజేపీకైనా కాదు ఏ పార్టీకైనా కూడా ఇతన్ని కొంచెం మనకు ఉపయోగపడితే ఉపయోగించుకుందాం, కానీ ఇతన్ని మనం పార్టీలోకి తీసుకుంటే మనకు లేనిపోని తలనొప్పులు వస్తాయనే ఒక భయం ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వైసీపీ నుంచి గెలిచి వైసీపీ నుంచి దూరం రాకుండా వైసీపీకి యాంటీగా రోజు మాట్లాడడం వల్ల ఏమైందంటే ఇతను డిపెండబుల్ కాదు, రేపొద్దున మనకు కూడా ఇలా చేయడం చేయడానికి గ్యారంటీ ఏముంది అన్న ఒక అభిప్రాయం అయితే వచ్చే అవకాశం ఉంది. సో దీన్ని ఇప్పుడు ఆయన ఇప్పటికి కూడా ఆయన ఏం చెప్తున్నాడు, నిన్న వీడియో రిలీజ్ చేసి ఇది జగనే చేయించాడు, నాకు టికెట్ రాకుండా బీజేపీని ఇన్ఫ్లుయెన్స్ చేసి సోము వీర్రాజు ద్వారా చేశాడని నాకు నమ్మకమైన సోర్స్ ద్వారా వచ్చిందని చెప్పాడు. ఖచ్చితంగా jagan చేసి ఉండొచ్చు, నో డౌట్. ఎందుకంటే jagan మీద రోజు ఇతను డ్యామేజింగ్గా నాలుగు మూడు నాలుగేళ్ల నుంచి చేస్తూ ఉంటే jagan ఎందుకు కక్ష తీర్చుకోడు? ఎవరైనా తీర్చుకుంటారు కదా. మామూలుగా చాలామంది కామన్ పీపులే ఇతని పట్ల ఎవడు సార్ వీడు ఇంత ఘోరంగా మాట్లాడుతున్నాడు, jagan ఏం చేస్తున్నాడు, ఇతన్ని ఏమి చేయలేకపోతున్నాడు అని కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. అలాంటిది jagan ఎందుకు గమ్మున ఉంటాడు? సో కాబట్టి అతను ఇతనికి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయాల నుంచే ఇతన్ని తొక్కేయాలనేది jagan కూడా అనుకుంటాడు కదా.
అవును,
jagan మాట్లాడట్లేదు, మీరు మాట్లాడుతున్నారు. ఇతను కూడా నేను అధపాతాళానికి తొక్కేస్తా jagan అని కూడా నిన్న మాట్లాడినాడు. మరి నువ్వు అధపాతాళానికి తొక్కేస్తాను నువ్వు మాట్లాడినప్పుడు అవతలో నిన్నెందుకు తొక్కకూడదు? సో ఇక్కడేమి అంటే నేను తొక్కితే అది న్యాయం, అవతలోడు తొక్కితే అన్యాయం అని ఎలా మాట్లాడతారు? సో ఆ యాంగిల్లో ఇతను మాట్లాడుతున్నాడు. ఇప్పటికి కూడా ఇప్పటికి కూడా అతను ప్రశ్నించాల్సింది ఏంటంటే తెలుగుదేశం వాళ్ళనే ప్రశ్నించాలి, నాకెందుకు మీరు టికెట్ ఇవ్వలేదని. కానీ ప్రశ్నిస్తే అది కూడా పోతుందని ఒక భయం ఉంది ఆయనకి. ఎందుకంటే ఆయన ఇండిపెండెంట్గా పోటీ చేసి గెలిచే పరిస్థితి. నిజంగా దమ్ము ధైర్యం ఉండేవాడైతే నాకు అసలు ఎవడు టికెట్ ఇవ్వద్దండి, నేను రఘురామకృష్ణరాజు, నా వల్ల నేను గెలిచాను వైసీపీలో, వైసీపీ నాకు పీకిందేమీ లేదు అని ఎప్పటి నుంచో అంటున్నాడు. కాబట్టి ఇది గోల్డెన్ ఛాన్స్ ఛాన్స్ ఆయనకి, నేను నిలబడి గెలిచి చూపిస్తాను అని చెప్పి చేయొచ్చు. అది చేయలేడు, దమ్ము ధైర్యం లేదు. ఎందుకు లేదంటే ఆయన ఎప్పుడు ఆ నియోజకవర్గాల ప్రజల కోసం ఏమీ చేసింది ఏమీ లేదు. చేసింది ఏమన్నా ఉంటే అది చెప్పుకోవాలి కదా, అదేం చెప్పట్లేదు. ఇప్పటికి కూడా జగన్ని ఓడిస్తాను, జగన్ని అధపదాలను తొక్కేస్తానని pawan kalyan భాష మాట్లాడుతున్నాడు తప్ప నేను నా ప్రజల కోసం ఇది చేశాను, అందుకని నేను ధైర్యంగా ఇప్పుడు ప్రజల్లో నిలబడి ఓటు అడుగుతాను అన్న ఒక ధైర్యము, కాన్ఫిడెన్స్, దమ్ము ధైర్యం లేదు అతను. అందుకని ఇప్పుడు కూడా ఎంతసేపటికి జగన్ని తిట్టడం, నేను మళ్ళీ ఒక రకమైన అతను ఏంటంటే ఒక డీలా పడిపోయి మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నాడు. jagan సక్సెస్ అయ్యే టెంపరీగా నేను ఓడిపోయాను అని అంటున్నాడు. ఇక్కడ ఓటమి గెలుపు కాదు, నీ రోల్ నువ్వు ప్లే చేసావా, ఒక ఎంపీగా నువ్వు చేయాల్సిన పని చేసావా, ఎంపీగా నువ్వు నర్సాపురం ప్రజలకి ఏం చేసావు, అది చెప్పుకోలేని పరిస్థితి ఉన్నప్పుడు ఇంకా అతనికి ఎందుకు ఎవడైనా టికెట్ ఇవ్వాలి? సో అందుకని ఇప్పుడు ఉన్న ఆప్షన్ ఏంటంటే అతనికి తెలుగుదేశంలో చేరడం. తెలుగుదేశంలో మరి చేర్చుకుంటాడా ఇతను చంద్రబాబు? చేర్చుకోవడం వల్ల అతనికి ఏం ఉపయోగం? చంద్రబాబు ఒకే ఒక కారణంతో చేర్చుకోవచ్చు. అతను ఏమన్నా ఒక నేను ఒక రెండు వందల కోట్లు ఖర్చు పెడతానని కానీ చంద్రబాబుకు హామీ ఇవ్వగలిగితే చంద్రబాబు చేర్చుకుంటాడు. ఎందుకంటే చంద్రబాబు ప్యాటర్న్ అంతా కూడా విపరీతంగా డబ్బులు ఉన్న వాళ్ళకే ఇస్తున్నాడు. ఎందుకంటే jagan ఏమో తన ఎవడికి ఇచ్చినా కూడా తను డబ్బులు ఖర్చు పెట్టగలడు, తీస్తాడు. jagan డబ్బులు ఉంది తీస్తాడు. చంద్రబాబు దగ్గర డబ్బులు ఉంది తీయడు. కాబట్టి డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళకి సీట్లు ఇస్తున్నాడు. చాలా చోట్ల అదే జరుగుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ గుంటూరులో కావచ్చు ఎంపీగా, అనంతపురం జిల్లాలో కావచ్చు, అనేక చోట్ల తను డబ్బులు ఎవడైతే ఖర్చు పెట్టగలడో, గుడివాడలో వెనిగండ్ల రాము కావచ్చు, నాని కావచ్చు, చిన్ని విజయవాడలో, ఇలాగా నూట యాభై రెండు వందల కోట్ల ఖర్చు పెట్టగలిగిన వాళ్ళకే ఎంపీ టికెట్లు ఇస్తున్నాడు చంద్రబాబు. కాబట్టి ఇతను కూడా రేపొద్దున నేను ఒక రెండు వందల కోట్లు ఖర్చు పెట్టుకోగలనంటే ఇచ్చే అవకాశం ఉంది. అది ఎక్కడ? విజయనగరంలో. విజయనగరం ఎంపీ సీటు ఖాళీగా ఉంది. యాక్చువల్గా విజయనగరం ముందు నుంచి కూడా బీజేపీ అడిగింది, బట్ ఫైనల్గా బీజేపీ రాజమండ్రి కోసం విజయనగరం వదులుకునింది. రాజమండ్రి నుంచి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్నాడు, సారీ రాజ రాజంపేట నుంచి. సో రాజంపేట కోసం విజయనగరం వదులుకునిందని చెప్తున్నారు. సో విజయనగరంలో ఖాళీగా ఉంది. గతంలో విజయనగరంలో అశోక్ గజపతిరాజు ఎంపీగా గెలిచారు. ఎందుకంటే అక్కడ కొంత క్షత్రియ సామాజిక వర్గం కూడా బలంగానే ఉంటుంది. సో ఇప్పుడు అక్కడ విజయనగరం అసెంబ్లీ నుంచి కూడా అశోక్ గజపతిరాజు కూతురే పోటీ చేస్తుంది. యాక్చువల్గా విజయనగరంకి కళా వెంకట్రావుని పోటీ చేయమని చంద్రబాబు అడిగాడు. యాక్చువల్గా కళా వెంకట్రావు ఏమో ఎచ్చెర్ల నుంచి అనుకున్నాడు, బట్ ఎచ్చెర్ల బీజేపీకి వెళ్ళింది. సో ఎచ్చెర్లలో ఆయన పోటీ చేయలేడు, ఎందుకంటే ఆయన సొంత నియోజకవర్గం అది. కాబట్టి చంద్రబాబు ఏంటంటే నువ్వు విజయనగరంకి వెళ్ళంటే కళా వెంకట్రావుకి ఇష్టం లేదని చెప్తున్నారు. సో విజయనగరంకి ఒక ఛాన్స్ ఉంది ఎవరికి? రఘు మన రఘురామరాజుకి. రెండవ ఛాన్సు అసెంబ్లీ ఉండి నుంచి ఉంది. ఉండి ఏమో నరసాపురం నియోజకవర్గానికి కిందికి రాదు, కానీ అక్కడ ఛాన్స్ ఉంది. ఈ రెండు ఉన్నాయి. మరి విజయనగరం ఇస్తాడా, ఉండి ఇస్తాడా, అసలు ఇస్తాడా ఆయన్ని టీడీపీలోకి చేర్చుకుంటాడా? ఇప్పుడు టీడీపీలోకి చేర్చుకుంటే ఒక ప్రాబ్లం ఏంటంటే ఇన్ని రోజులు రఘురామకృష్ణరాజు చేసిందంతా కూడా టీడీపీ నుంచే చేశాడు అనేది కూడా వచ్చేస్తుంది. వీళ్ళు వైసీపీ వాళ్ళు చూసారా, ఇన్ని రోజులు కూడా అతను టీడీపీతో ఉన్నాడు ఓపెన్గా, ఇప్పుడు ఓపెన్ అయ్యాడు అనేది చెబుతారు. దానివల్ల అతనికి ఇంకా బ్యాడ్ నేమ్ వస్తుంది. గెలవకపోతే ఇంకా ఘోరంగా ఉండదు పరిస్థితి. మరి ఏం జరుగుతుందనేది చూడాలి.
Okay sir, thank you so much.